ఈరోజు మన నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీసీ కార్యాలయం బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశంలో బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకోవడం ఏమిటంటే, మరి బీసీల ఓట్ల ద్వారా మరి గెలిచినాం. మన ప్రాంత జిల్లావాసి, నాగర్కర్నూలు జిల్లా ప్రాంతవాసి, ఆయన మీద అభిమానంతోన మన మన ప్రాంత ప్రజల్ని డెవలప్మెంట్ చేస్తారన్న ఉద్దేశంతోన అందరం కలిసి సపోర్ట్ చేసినాం, ఓట్లు వేసినాం, మరి గెలిపించుకున్నాం. ఈనాడు సీఎంగా ఆయనను చూస్తూ ఉన్నాం. మరి ఈనాడు మరి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక బీసీ ఉప ముఖ్యమంత్రిని చేయాలని వారిని ఈ సందర్భంగా బీసీ సంఘాల నుండి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏవైతే ఐదు గ్యారంటీలు ఉన్నావో అవి త్వరితగతిన అమలు అయ్యే విధంగా కృషి చేయాలి. బీసీలకు పెద్దపీట వేయాలి. ఇంకో విషయం ఏంటంటే బీసీ కులగణన మీద అసెంబ్లీ తీర్మానం చేశారు. దానికి చాలా సంతోషకర విషయం. దాన్ని అలాగే చట్టబద్ధత కల్పించాలని సందర్భంగా వారికి కోరుతా ఉన్నాము. అదేవిధంగా మరి బీసీ సప్లాన్కి సంబంధించి బీసీ కార్పొరేషన్లకు పెద్దపీట వేసి పెద్ద బడ్జెట్ ఏర్పాటు చేసి వారికి అన్ని రంగాల్లో ముందు ఉండేలా చూడాలని కోరుతా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే విద్యారంగంలో కొన్ని తప్పిదాలు ఉన్నాయి. ప్రైవేటు వాళ్ళు దోచుక తింటున్నారు. వాటిపైన ఒక కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా డిమాండ్ ఏంటంటే బీసీ ఉప ముఖ్యమంత్రిని చేయాలని మా సంఘాలకెళ్ళి, బీ సంఘాలకెళ్ళి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉంటున్నాం. జై బీసీ, జై జై బీసీ.